హైదరాబాద్ వనస్థలిపురంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బోనాల పండుగ సందర్భంగా వండుకున్న మాంసం తిని RTC ఉద్యోగి శ్రీనివాస్ మృతి చెందారు. శ్రీనివాస్తో పాటు ఆయన కుటుంబానికి చెందిన ఏడుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆదివారం బోనాల పండుగ రోజు వండుకున్న మాంసాన్ని శ్రీనివాస్ కుటుంబ సభ్యులు, బంధువులు తిన్నారు. కుటుంబ సభ్యులంతా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ శ్రీనివాస్ మృతి చెందారు. మిగిలిన ఏడుగురికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఫుడ్ పాయిజన్ అయినట్టుంది చికెన్.
అంటే మొ మొన్న తెచ్చింది నిన్న తిన్నారా?
ఏం లేదు, మొన్ననే అయినా కానీ నిన్న స్టార్ట్ అయింది.
ఓకే. ఏమన్నా ఫ్రిడ్జ్లో పెట్టడం అలాంటి?
ఏం పెట్టలేదు.
అంటే మీరు రెగ్యులర్గా తెచ్చే షాప్లో తెచ్చారా లేక ఏదన్నా?
వాళ్ళే ఇచ్చారు, నేను రాలేదు అప్పటికి.
ఓకే. ఈయన ఏమవుతారు ఇప్పుడు మీకు?
ఆయన జీవన్ అనేటి ఆయన పర్సన్ ఉన్నాడు కదా, ఆయన పోయి వాళ్ళిద్దరు పోయి తెచ్చారు.
ఓకే.